హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి chicken curry అనమాట. ఈ ఈ రెసిపీ కూడా ఏడుపాయల దగ్గరే చేసామన్నమాట. సో ముందుగా మొత్తం ఆనియన్స్ అన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నాం. తర్వాత ఆయిల్ అది వేసుకుని దానిలోకి ఆనియన్స్ అలాగే మిర్చి, కరివేపాకు అవన్నీ యాడ్ చేసుకున్నాం. తర్వాత ఆనియన్స్ అవన్నీ మగ్గాలంటే కొంచెం పసుపు అలాగే ఉప్పు యాడ్ చేసుకున్నాం. తర్వాత దానిలోకి ఇక్కడ క్లిప్ మిస్ అయింది, tomato and ginger garlic paste కూడా యాడ్ చేసుకున్నాం అనమాట. సో అవన్నీ యాడ్ చేసుకుని అవన్నీ బాగా మగ్గిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న chicken యాడ్ చేసుకుని chicken బాగా మగ్గి వాటర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. chicken అదంతా బాగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సరిపో అప్పుడు chicken అనేది బాగా కుక్ అయ్యిద్ది అనమాట, మెత్తగా వస్తుంది chicken బాగా. సో అట్లా అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. మొత్తం ఆయిల్ అంతా వచ్చేసింది కదా. సో తర్వాత దీనిలోకి మనం ఉప్పు, కారం, అలాగే ధనియాల పొడి, గరం మసాలా, అలాగే చికెన్ మసాలా ఉంటాయి కదా, అవన్నీ యాడ్ చేసుకుని బాగా ఫ్రై చే అంటే దగ్గరికి వచ్చే వరకు మగ్గించుకోవాలి. మేమైతే దీనిలో ఇంకా వాటర్ అనేది ఏమి యాడ్ చేయలేదు, మాకు chicken అనేది బాగానే కుక్ అయిపోయింది అనమాట. ఒకవేళ ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం ఏమన్నా అంటుకుంటుంది అనుకుంటే ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఈ చికెన్లో వచ్చిన వాటరే మొత్తం chicken అనేది కుక్ అయిపోయిద్ది అనమాట. సో అట్లా మొత్తం అంతా కుక్ అయిపోయిన తర్వాత అది మొత్తం దగ్గరికి వచ్చేసిద్ది. సో అట్లా మొత్తం అంతా వచ్చిందా, ఇంకేమన్నా మనకి సరిపోతే యాడ్ చేసుకోవడమే. సింపుల్ రెసిపీ అండి ఇది. ఇది వచ్చేసి chicken curry. సో మొత్తం అంతా అట్లా చేసి ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.